బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతుంది. దువ్వాడ వాణి వర్షంలోనూ నిరసనకు దిగారు. కోర్టు ఆర్డర్ ఉన్నా తనను లోపలకు పంపించడం లేదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దువ్వాడ శ్రీనివాస్ తనను తన కుమార్తెలను మోసం చేశారని అన్నారు. తన కుటుంబం ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే చివరికి తమపైనే తిరుగుబాటు చేస్తున్నారని అన్నారు. దివ్వెల మాధురి పేరిట శ్రీనివాస్ చేయించిన ఇంటి రిజిస్ట్రేషన్ చెల్లదన్నారు. దువ్వాడ మాధురి ఈ వ్యవహారంపై కోర్టును ఆశ్రయిస్తానని చెబుతున్నారు. దువ్వాడ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతుంది. దువ్వాడ వాణి వర్షంలోనూ నిరసనకు దిగారు. కోర్టు ఆర్డర్ ఉన్నా తనను లోపలకు పంపించడం లేదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దువ్వాడ శ్రీనివాస్ తనను తన కుమార్తెలను మోసం చేశారని అంటున్నారు. తన కుటుంబం ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే చివరికి తమపైనే తిరుగుబాటు చేస్తున్నారని దుయ్యబట్టారు. మాధురి పేరిట శ్రీనివాస్ చేయించిన ఇంటి రిజిస్ట్రేషన్ చెల్లదంటున్నారు వాణి. ఈ వ్యవహారంపై కోర్టును ఆశ్రయిస్తానని చెప్పారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. hmtv screen పై మనం చూస్తూ ఉన్నాం. ఇంటి తలుపులను పగలగొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు దువ్వాడ వాణి. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు ఆమెను నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ ఆమె ఆ ఇంటి తలుపులను పగలగొట్టే ప్రయత్నాలైతే చేస్తూ ఉన్నారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి కుమార్తెలతో సహా చేరుకున్నారు వాణి. అక్కడ పరిస్థితులు అయితే ఉద్రిక్తంగా మారుతూ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ పై కోర్టును ఆశ్రయిస్తానంటున్నారు దువ్వాడ వాణి. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద హైడ్రామా కొనసాగుతోంది. వర్షంలోనూ నిరసన చేపట్టారు దువ్వాడ వాణి. ప్రస్తుతం మనం hmtv screen పై చూస్తున్నాం. ఆ ఇంటి లాక్ ను పగలగొట్టేందుకు ఆమె తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసులు ఆమెను నిలువరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోకి వెళ్తానని భీష్మించు కూర్చున్నారు. తన ఇద్దరి కూతుర్లతో దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్దకు చేరుకున్నారు. దీంతో మరో హైడ్రామా అక్కడ కొనసాగుతోంది. వర్షంలోనూ నిరసన చేపట్టారు దువ్వాడ వాణి. దువ్వాడ వాణికి మద్దతుగా ఆమె గ్రామస్తులు కూడా అక్కడకు చేరుకున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి మాధురి పేరిట ఇంటి రిజిస్ట్రేషన్ చేశారు అనే విషయం గుప్పుమనటంతో దువ్వాడ నివాసానికి చేరుకున్నారు. అక్కడ చూస్తూ ఉన్నాం విజువల్స్ లో క్లియర్ గా ఆ డోర్ లాక్ ని పగలగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. తనను లోపలకు వెళ్లనివ్వండి అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. మాధురి పేరిట ఇంటి రిజిస్ట్రేషన్ చేశారని వాణి చెప్తున్నారు. దీనిపై ఖచ్చితంగా కోర్టును ఆశ్రయిస్తామంటున్నారు దువ్వాడ వాణి. తన కూతుర్లతో కొద్దిసేపటి క్రితమే ఆ ఇంటి వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. వర్షంలోనూ ఆమె నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తనను ఇంట్లోకి వెళ్లనివ్వాలని పోలీసులతో వాగ్వాదానికి దిగిన దృశ్యాలను అయితే చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడ హైడ్రామా కొనసాగుతూ ఉంది. ఇక మాధురి పేరిట ఇంటి రిజిస్ట్రేషన్ చేశారన్న వార్తతో మరోసారి ఈ అంశం తెర మీదకు వచ్చింది. రిజిస్ట్రేషన్ పై తప్పక కోర్టును ఆశ్రయిస్తామంటున్నారు వాణి.